హలో హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో మీకు గౌతమ్ బుద్ధుడి గురించి అలాగే ఆయన చెప్పిన పది సూక్తుల గురించి చెప్తాను. దానికి ముందు ఇక్కడ మా పిల్లలు పెయింటింగ్ వేస్తున్నారు చూడండి. ఇది బుద్ధుడు బ్లాక్ కలర్లో ఉన్నారు ఫస్ట్. దీనికి పెయింటింగ్ వేసి చాలా అద్భుతంగా మార్చడం కోసం వాళ్ళు పెయింటింగ్ వేస్తున్నారు. ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే నేను చెప్పే గౌతమ్ బుద్ధుడి గురించి పది సూక్తులు కూడా మీరు వినండి. వెయ్యి పనికిరాని మాటల కంటే మిమ్మల్ని శాంతియుతంగా మార్చే ఒక్క మంచి మాట మేలు. ఈ సూక్తి గౌతమ బుద్ధుడు బోధించింది. బౌద్ధ మతాన్ని స్థాపించిన గౌతమ బుద్ధుడి జన్మస్థలం నేపాల్లోని లుంబిని ప్రాంతం. చరిత్రకారుల అంచనా ప్రకారం ఆయన క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై మూడులో జన్మించారు. ఆయన తండ్రి శుద్ధోధనుడు, తల్లి మాయాదేవి. సకల సౌకర్యాలు కలిగిన విలాసవంతమైన రాజకుటుంబం వారిది. గౌతమ బుద్ధుడి తొలి పేరు సిద్ధార్థుడు. ఆయన పదిహేనేళ్ల వయసులో ఆయన యశోధరను వివాహం చేసుకున్నారు. ఆ దంపతులకు ఒక కుమారుడు పుట్టాడు. అతని పేరు రాహుల్. అతనికి బుద్ధుడు మార్షల్ ఆర్ట్స్ కూడా నేర్పించారు. బుద్ధుడు తన ఇరవై తొమ్మిదవ ఏటనే తన కుటుంబాన్ని వదిలి ప్రపంచంలో ప్రజల కష్టాలకు కారణాలు కనుక్కోవటం కోసం, వాటిని నివారించే సత్యాన్వేషణ కోసం సన్యాసం స్వీకరించారు. కఠోర తపస్సు చేశారు. ఆ తర్వాత సన్యాసం నిరర్ధకమని భావించి వదిలేశారు. ఆ తర్వాత ముప్పై ఐదేళ్ల వయసులో జ్ఞానం ద్వారా ప్రపంచంలోని కష్టాలకు కారణాలను, పరిష్కార మార్గాలను అర్థం చేసుకునేందుకు ప్రయత్నించాడు. అలా ప్రస్తుత బీహార్లోని గయా ప్రాంతంలో ఓ చెట్టు కింద ధ్యానం చేస్తూ జ్ఞానోదయం పొందాడని చెప్తారు. ఆ ప్రాంతానికే బుద్ధగయ అనే పేరు కూడా వచ్చింది. ఆ తర్వాత దాదాపు నలభై ఐదేళ్ల పాటు ఆయన అనేక ప్రాంతాల్లో తన సత్యమార్గాన్ని, సిద్ధాంతాలను బోధించాడు. సామాన్యులకు సులువుగా అర్థమయ్యేలా పాలి భాషలో ఆయన బోధనలు చేసేవాడు. ఆయన ఎనభై ఏళ్ల వయసులో బుద్ధుడు తుదిశ్వాస విడిచారు. ఇది బుద్ధుడి గురించి. తర్వాత గౌతమ బుద్ధుడు చెప్పిన పది ఆసక్తికరమైన సూక్తులు ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఈలోగా మా పిల్లలు ఎంతవరకు పెయింటింగ్ వేసారో చూశారు కదా. ఫస్ట్ బ్లాక్ కలర్లో ఉంది, తర్వాత వైట్ కలర్ పెయింటింగ్ వేశారు, తర్వాత బ్రౌన్ కలర్ వేశారు.
తర్వాత ఆయన తపస్సు చేసే చెట్టుకి గ్రీన్ కలర్ వేశారు, చూశారు కదా, గ్రీన్, బ్రౌన్ అండ్ వైట్. అది వైట్ కలర్ మొత్తం ఉండదు, ఇంకా దానికి కలర్స్ కూడా వేస్తారు, చూస్తూ ఉండండి. ఈలోగా మీకు గౌతమ్ బుద్ధుడు చెప్పిన పది ఆసక్తికరమైన సూక్తులు కూడా మీకు వివరిస్తాను. అందులో మొదటిది, జ్ఞానాన్ని ఒక పనిగా చేయకు, ప్రతి పనిని ఒక జ్ఞానంగా చెయ్యి అనేది మొదటి సూక్తి. రెండోది, కాలాన్ని వృధా చేయడం అంటే నిన్ను నువ్వు దోపిడీ చేసుకోవడమే. కాలాన్ని వృధా చేయొద్దు, చేస్తే నిన్ను నువ్వు దోపిడీ చేసుకున్నట్టే అని రెండోది. మూడోది వచ్చి, మన లోపల శత్రువు లేనంత వరకు మన బయట శత్రువు మనను భయపెట్టలేడు. మన లోపల శత్రువు లేనంత వరకు మన బయట శత్రువు మనల్ని భయపెట్టలేడంట. అది మూడో సూక్తి. చాలా మంచిగా చెప్పారు కదా సూక్తులు. నాలుగో సూక్తి, మనిషికి నిజమైన ఆనందం లభించేది అతడి ఆలోచనలోనే. మనిషికి నిజమైన ఆనందం లభించేది మన ఆలోచనలోనే ఉంటుందంట. నాలుగో సూక్తి. ఐదోది, ఒక దీపం వేల దీపాలను వెలిగించినట్టుగానే మన సంతోషం ఇతరుల సంతోషానికి కారణం కావాలి. మనం ఎదుటి వాళ్ళకి సంతోషానికి కారణం కావాలి కానీ బాధకి ఎప్పుడు కారణం కావద్దు. ఆయన చెప్పింది అదే ఐదో సూక్తి. ఆరోది, మీరు వెయ్యి యుద్ధాల్లో వెయ్యి మందిపై విజయం సాధించి ఉండొచ్చు, కానీ తనపై తాను విజయం సాధించిన వారే అసలైన విజేత. మనం యుద్ధాల్లో ఎంతమందినైనా ఓడించవచ్చు, కానీ మనపై మనం యుద్ధం చేసుకున్నప్పుడే అసలైన విజేత అని చెప్పారు ఆయన. ఏడో సూక్తి, నిజం మాట్లాడండి, కోపాన్ని దరిచేరనీయకండి. ఎవరైనా అడిగితే మీ దగ్గర ఉన్నంత ఉన్నంతలో కొంత సాయం చేయండి. ఆయన ఏమంటున్నారంటే, నిజమే చెప్పండి, కోపాన్ని మన దగ్గర కూడా రానియొద్దు, ఎవరైనా అడిగితే మన దగ్గర ఉన్నంతలోనే సాయం చేయమని చెప్తున్నారు. ఎనిమిదో సూక్తి. ఎనిమిదోది వచ్చి, చెడును దూరం పెట్టండి, మంచిని పెంచండి, మనసును శుద్ధి చేసుకోండి. చెడుకు దూరంగా ఉండమని, మంచితనాన్ని మనలో ఉంచుకోమని, మనసుని పరిశుద్ధంగా ఉంచుకోమని చెప్తున్నారు. తొమ్మిదో సూక్తి వచ్చి, ద్వేషాన్ని దూరం చేయగలిగేది ప్రేమే తప్ప ద్వేషం కాదు. మనం ఎవరి మీదైనా ప్రేమ చూపిస్తే ఆ ప్రేమ పెరుగుతుంది, కానీ ద్వేషం చూపించినప్పుడు వాళ్ళకి మనకి మధ్య ద్వేషం ఇంకా పెరిగిపోయి ప్రేమ కాదు కదా, మనుషులతో మాటలు కూడా ఉండవు. అందుకే మనిషి మీద ద్వేషాన్ని ఎప్పుడు పెంచుకోవద్దు. మనిషి మీద ద్వేషాన్ని దూరం చేసుకుని ప్రేమతో ద్వేషాన్ని కూడా జయించవచ్చు. ఇది తొమ్మిదో సూక్తి. పదోది, మనసు చెప్పినట్టు మనం వినడం కాదు, మనం చెప్పినట్టు మన మనసు వినాలి. మనం ఎప్పుడు మనం చెప్పినట్టు కాకుండా మన మనసు చెప్పినట్టు వినడం కాదు, మనసు చెప్పినట్టు మనం వినడం కాదు, మనం చెప్పినట్టు మన మనసు వినాలి. కాబట్టి మనం ఏం చెప్తామో అదే మన మనసు వినాలి. ఈ పది సూక్తులు గౌతమ బుద్ధుడు చెప్పిన పది సూక్తులు ఇవి. గౌతమ బుద్ధుడి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీకు చెప్పేశాను. ఇవి మీ అందరికీ అర్థమయ్యాయి అనుకుంటున్నాను. చివరికి పిల్లలు కూడా పెయింటింగ్ ప్రిపేర్ చేస్తారు, చూశారు కదా ఎంత బాగా చేశారో పెయింటింగు. పైన గ్రీన్ కలర్, చెట్టుకొచ్చి బ్రౌన్ కలర్, అలాగే ఆయన క్లాత్ వేసుకున్నారు కదా అది వచ్చి ఆరెంజ్ కలర్, మిగతా skin colour, eyebrows and eyes అవన్నీ బ్లాక్ కలర్. ఆయన హెడ్ ఉంది కదా, ఆయన హెడ్ ఉంది కదా అది బ్లాక్ కలరు. అవి నూట ఎనిమిది నత్తలు ఆయన నెత్తి మీద ఉన్నవి. అదే హెయిర్ చూశారు కదా. ఫైనల్గా పిల్లలు ఎంత బాగా తయారు చేశారు. కింద వచ్చి అది కమలా పువ్వు, అందుకని ఆ కలర్ వేశారు. మొత్తం ఫైనల్గా బ్లాక్ కలర్లో ఉండే బుద్ధుడిని చివరిగా పెయింటింగ్స్ వేసి మా ఇద్దరు పిల్లలు ఇంత బాగా తయారు చేశారు. ఫస్ట్ ఉన్న బ్లాక్ కలర్కి ఇప్పుడు కలర్ వేసిన తర్వాత ఎంత బాగా వచ్చింది అనేది మీరు కామెంట్స్ రూపంలో తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.